khammam నగరంలో ఒక మంచి అపార్ట్మెంట్ కోసం వెతుకుతున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. మొదటిసారి మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్. ఈ అపార్ట్మెంట్కి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అన్నీ ఈ వీడియోలో అయితే మెన్షన్ చేస్తానండి. వీడియోని అయితే స్కిప్ చేయి మొత్తం చూడండి. ఈ అపార్ట్మెంట్ వచ్చేసి khammam ఖానాపురంలో కొత్తగా కడుతున్న అపార్ట్మెంట్ అండి ఇది. ఇందులో మొత్తం 20 ఫ్లాట్లు మాత్రమే ఉంటాయి. ప్రతి ఫ్లాటు 1250 స్క్వేర్ ఫీట్లు అయితే ఉంటుంది. తూర్పు పడమర ఫ్లోర్కి 4 ఫ్లాట్లు ఉంటాయి. ఈ అపార్ట్మెంట్ ముందు ఉన్న రోడ్డు వచ్చేసి 30 అడుగుల రోడ్డు అండి. khammam మున్సిపల్ కార్పొరేషన్ అప్రూవల్ తోటి కన్స్ట్రక్షన్ చేస్తున్నటువంటి అపార్ట్మెంట్ ఇది. దీని కూడా ఎంట్రీ ఎగ్జిట్ గేట్లు అయితే 2 ఉన్నాయి. ఇటు స్ట్రైట్కి వెళ్తే మనం ఎన్టీఆర్ సర్కిల్కి అయితే వెళ్ళిపోతాం అండి. ఇలా స్ట్రైట్కి వెళ్తే మనం వెంకటేశ్వర స్వామి ఆర్చి దగ్గరికి అయితే వెళ్ళిపోతాం, కొల్లిపాక ఫంక్షన్ హాల్ దగ్గరికి. khammam నుండి ఇల్లందు వెళ్ళే రోడ్డు అండి ఇది. ఇప్పుడు ప్రజెంట్ అయితే మనం ఎన్ఎస్పి కెనాల్ దగ్గర ఉన్నాం. ఇక్కడికి జస్ట్ ఒక 500 మీటర్స్ డిస్టెన్స్ మాత్రమే ఉంటుంది. ఎన్టీఆర్ సర్కిల్ నుంచి 600 మీటర్స్ డిస్టెన్స్ ఉంటుంది. కొల్లిపాక ఫంక్షన్ హాల్ నుంచి ఒక 500 మీటర్స్ డిస్టెన్స్ అయితే ఉంటుంది. కింద అయితే మనకి వర్క్ అయితే జరుగుతుందండి. గ్రౌండ్ ఫ్లోర్లో పార్కింగ్ ఏరియాలో కింద మొత్తం గ్రానైట్ అయితే యూజ్ చేస్తున్నారు. ఒకసారి క్లియర్గా అబ్జర్వ్ చేసుకోవచ్చు. ఏ బిల్డరు గ్రానైట్ అయితే అనేది ఇవ్వరండి, పార్కింగ్ టైల్స్ ఇస్తారు. చాలా మంచి క్వాలిటీ కన్స్ట్రక్షన్ తోటి అయితే ఈ అపార్ట్మెంట్ అయితే కన్స్ట్రక్షన్ చేస్తున్నారండి. ఇది కంప్లీట్ కావడానికి అయితే 1 మంత్ అయితే పడుతుంది. చాలా స్పేషియస్ పార్కింగ్తో ఉన్న అపార్ట్మెంట్ ఫ్లాట్ అండి. ఫ్లాట్స్ అయితే సేల్కి ఉన్నాయండి. ఈ అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ వచ్చేసి తూర్పున 2 ఉంటాయండి, పడమర వైపు 2 ఉంటాయి. ప్రతి ఫ్లాటు చాలా విశాలంగా ఉంటుందండి. మంచిగా గాలి వెలుతురు అయితే మంచిగా వస్తాయి. అదేవిధంగా పెద్ద బాల్కనీ అనేది కూడా ప్రొవైడ్ చేశారు. క్లియర్గా అబ్జర్వ్ చేసుకోవచ్చు. ఇవి వచ్చేసి 2 BHK flats అండి. మనం ఒక ఫస్ట్ బెడ్రూమ్ అయితే చూసినాం. ఇందులో అటాచ్డ్ వాష్రూమ్ కూడా అయితే ఇచ్చారు. మనం సిట్ అవుట్ చూసినాం, హాల్ చూసామండి. అదేవిధంగా ఒక ఫస్ట్ బెడ్రూమ్ అయితే చూసినాం. ఇప్పుడు ప్రజెంట్ మనం చూసేది సెకండ్ బెడ్రూము. ఇందులో కూడా అటాచ్డ్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారు.
ప్రజెంట్ అయితే మనం కిచెన్లోకి వచ్చినామండి. కిచెన్లో కూడా చాలా స్పేసియస్ వచ్చింది. అటు రైట్ సైడ్ అనేది మనకి వాష్ ఏరియా అనేది ప్రొవైడ్ చేశారు. ఈ అపార్ట్మెంట్ నుంచి స్కూల్స్కి, కాలేజీ కూడా చాలా దగ్గరగా ఉంటుందండి. జస్ట్ ఒక 2 కిలోమీటర్లు వెళ్తే అన్ని స్కూల్స్, కాలేజెస్ అయితే ఉంటాయి. వాష్ ఏరియా కూడా చూసుకోవచ్చు అండి. చాలా స్పేసియస్ వచ్చింది. ఈ ఫ్లాట్కి వచ్చేసి వాష్ ఏరియా వచ్చింది, ప్లస్ అటు బాల్కనీ కూడా వచ్చిందండి. మనం బట్టలు ఆరేసుకోవడానికి కూడా చాలా స్పేస్ అనేది ఉంటుంది. ఇది మొత్తం 1250 స్క్వేర్ ఫీట్లు అండి. ఈస్ట్, వెస్ట్ ఉన్నాయి. SFT వచ్చేసి 4000 రూపాయలు అయితే చెప్తున్నారు. ప్రైస్ నెగోషియేషన్ ఉంది.